బాబా బాబా సాయి బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా. బాబా అని ఒక్కసారి పిలువాలయ్యా, బాబా అని ఒక్కసారి పిలువాలయ్యా, సాయి బాబా అని ఒక్కసారి పిలువాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. వీధి వీధి భిక్షమెట్టి పాపాలను స్వీకరించి, వీధి వీధి భిక్షమెట్టి పాపాలను స్వీకరించి, తిరుగలితో పిండి చేసి రోగాలను పారద్రోలి, తిరుగలితో పిండి చేసి రోగాలను పారద్రోలి, భక్తుల పాలిట నువ్వు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని. వస్తున్నా వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే చేరాలని. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. పిల్లలతో ఆటలాడి నాన్నకు బోధ చెప్పి, పిల్లలతో ఆటలాడి నాన్నకు బోధ చెప్పి, సర్వమత ప్రార్థనతో వర్గాలను తీసివేసి, సర్వమత ప్రార్థనలతో వర్గాలను తీసివేసి, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని, భక్తుల పాలిట నీవు పెన్నిదిగా నిలిచావని. వస్తున్నా వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే వేడాలని, వస్తున్నా ఓ బాబా నిన్నే చేరాలని. బాబా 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 నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా ఓ బాబా సాయి బాబా.